నమస్తే, welcome to A P news. Kakinada జిల్లా పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు పిఠాపురం టౌన్ ఎస్ఐలు వారి సిబ్బందితో ఆర్ఆర్బి హెచ్ఆర్ జూనియర్ కాలేజీ వద్ద విజిబుల్ పోలీసింగ్ నిర్వహిస్తూ వాహన తనిఖీలు నిర్వహించారు. అందులో భాగంగా డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు పత్రాలు లేనటువంటి వాహనాల్ని సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తరలించడం అయింది. ముఖ్యంగా కాలేజీలు, స్కూల్స్ వదిలే సమయంలో ఈవ్ టీజింగ్ జరగకుండా ప్రతి స్కూలు, కాలేజీల వద్ద పోలీస్ సిబ్బంది నియమించడం జరిగింది.
పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఆర్ఆర్బిహెచ్ఆర్ జూనియర్ కాలేజు, అలాగే డిగ్రీ కాలేజీ పరిసరాల్లోని ఈ ఏదైతే ఈవ్టీజింగ్ జరుగుతున్నటువంటి ప్లేసెస్లో కూడా ఇవాళ ఆ, టౌన్ ఎస్ఐ గారు ఆ, మణికుమారు, అలాగే జానీ బాషా, తర్వాత మా స్టాఫ్ అందరూ కూడా వచ్చేసి ఈ వెహికల్స్ అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. ఈ వెహికల్స్ ఏదైతే సైలెన్సర్ లేకోకుండా తిరిగేటువంటి వెహికల్ గుర్తించడం, అలాగే నెంబర్ ప్లేట్ లేకోకుండా తిరిగేటువంటి వెహికల్స్, అలాగే ఎవరైతే ట్రిపుల్ రైడ్ వెళ్తున్నటువంటి వెహికల్ అన్నీ కూడా ఆ- అన్నీ కూడా ఆపేసి వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. అలాగే ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా ప్రవర్తించేటువంటి ఎవరైతే జోనల్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ చేసి వాళ్ళ పేరెంట్స్ని కూడా గుర్తించి వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. అలాగే ఆర్ఆర్బిహెచ్ఆర్ స్కూల్లోకి వచ్చేటువంటి స్టూడెంట్స్కి కూడా అవేర్నెస్ మీటింగ్ ఒకటి కండక్ట్ చేసి యూనిఫామ్ వేసుకురానటువంటి వాళ్ళు యూనిఫామ్ వేసి రావాలనేటువంటి వాళ్ళ ప్రిన్సిపాల్ గారికి చెప్తే వాళ్ళకు కూడా యూనిఫామ్ యొక్క ప్రాముఖ్యత, తర్వాత ఈ ఏదైతే ఉన్నదో ఈ డ్రగ్స్ వద్దు బ్రో అనేటువంటి కార్యక్రమం ప్రతిరోజు కూడా చేస్తున్నాం. ఇంకా మీ కాలేజీలో కూడా అలాంటిది ఏమన్నా ఉంటే కూడా ఒక ఫోన్ నెంబర్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎప్పటికప్పుడు ఇన్ఫామ్ చేయాలనేటువంటిది కూడా చెప్తున్నాం. ఇది ఎప్పుడైతే మనకి పదవ తారీఖు నుంచి ఏ అవేర్నెస్ క్యాంపులు అనేటువంటివి కొంచెం భారీ ఎత్తులోనే కూడా నిర్ణయిస్తున్నాం. అలాగే మా జిల్లా ఎస్పీ గారు, ఈ కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు కూడా ఈ అవేర్నెస్ మీటింగ్స్ కూడా ఇంకా ఎక్కువగా పెట్టమని, ఎక్కువగా చేయమనేటువంటిది కూడా చెప్పారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా కూడా చేస్తాం అనేటువంటిది కూడా అందరికీ కూడా తెలియజేస్తాం.